Hi viewers and hello foodies, welcome back to my channel. చాలా రోజులైంది కదా వీడియోస్ చేసుకుని, కొంచెం ప్రాబ్లమేటిక్ సిచ్యువేషన్స్లో చేయడానికి అయితే అవ్వలేదు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు అయితే మరో కొత్త recipe తో మీ ముందుకైతే వచ్చేసాను. అదేంటి అనుకుంటున్నారా? ఆంధ్ర pesarattu అండి. అందరికీ pesarattu అంటే చాలా ఇష్టం కదా, మరి చేసేద్దామా? ఇలా ఒక కప్ అయితే పెసలు తీసుకోండి, లేదంటే పెసరపప్పు అయినా పర్వాలేదు. నా దగ్గర పెసలు అయితే ఉన్నాయి, సో ఒక కప్ అనేది తీసుకున్నాను. ఒక కప్పు శుభ్రం చేసిన పెసలు తీసుకొని చక్కగా ఒక బౌల్లో వేయండి. వేసి దానికి ఓ 4 రెట్లు, లేదంటే ఓ లీటర్ లోటాతో, లేదంటే ఒక 4 గ్లాసులండి, ఎలా అయినా పర్వాలేదు. కంప్లీట్గా అది నానేలా వేసుకుంటే సరిపోతుంది వాటర్ అనేది. ఓకేనా? వేసారా? ఇలా వేసి నైట్ అంతా అలా లీవ్ చేయండి. అలా వదిలినట్టయితే మార్నింగ్కి చక్కగా పెసలు అనేవి చక్కగా నానుతాయన్నమాట. నేను కంప్లీట్గా పెసలు మాత్రమే ఎందుకు తీసుకున్నానంటే దానికి కూడా రీజన్ ఉందండి. అది నేను వీడియో మధ్యలో చెప్తానులేండి, ఓకేనా? ఇలా అయితే పెసలు నానిపోయండి. నానిన తర్వాత చక్కగా వాటిని ఒకసారి క్లీన్ చేసుకొని, లేదా ఆల్రెడీ క్లీన్ చేసిన తర్వాతే మీరు వాటర్ వేసినట్లయితే నైట్ టైము డైరెక్ట్గా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఇలా చూసారా, పెసల్ని ఇలా నలిపి చూసినట్లయితే చాలా స్మూత్గా మెత్తగా నలిగిపోతాయి అన్నమాట. ఇలా వచ్చిన తర్వాత చక్కగా మీరు ఒక గ్రైండర్ are mixie jar తీసుకోండి. తీసుకొని ఈ పెసల్ని దాంట్లోకి షిఫ్ట్ చేయండి. ఇలా నానిన పెసల్ని చక్కగా మిక్సీ జార్లో వేసుకోండి. వేసుకున్నారా? దీనికైతే ఈ పెసలు మీరు ఎన్ని అయితే తీసుకున్నారో, నానబెట్టక ముందు ఏ కప్తో అయితే మీరు తీసుకున్నారో అదే కప్తో మీరు వాటర్ కానీ ఇంకా రైస్ ఫ్లోర్ కానీ ఏదైనా నేను చెప్పే ఏ క్వాంటిటీ అయినా సేమ్ అదే కప్తో తీసుకోవడం బెటర్, ఎందుకంటే పర్ఫెక్ట్గా రావాలి కదా. సో నేను సేమ్ కప్తో 3 కప్పుల నీళ్ళు అనేవి తీసుకుంటున్నానండి. ఇలా 3 కప్పుల నీళ్ళు యాడ్ చేసినట్లయితే మనకి మిక్స్ చేసేటప్పుడు అంటే పిండి రుబ్బేటప్పుడు పర్ఫెక్ట్గా ఒక మంచి బ్యాటర్ అనేది వస్తుందన్నమాట. పిండి మెత్తగా నలుగుతుంది. సో ఓకేనా? ఇలా అయితే 3 కప్పుల నీళ్ళు వేసి చక్కగా మిక్సీ పట్టించండి. లేదు మీరు గ్రైండర్లో వేసుకుంటానంటే మీ ఇష్టం, గ్రైండర్లో అయినా సేమ్ ప్రాసెస్ అనమాట. ఇలా వేసి మెత్తగా గ్రైండ్ చేయండి. చేసారా? నాకైతే ఇలా వచ్చిందండి. వచ్చిన తర్వాత చూసారా ఎంత స్మూత్గా ఉందో కదా. మిక్సీలో చేసిన ఈ బ్యాటర్ అనేది చాలా బాగా వస్తుందండి, డౌటే లేదు. మీరు మిక్సీలో కూడా ట్రై చేయొచ్చు, ఓకేనా? ఇలా తీసిన తర్వాత ఒక గిన్నెలో ఈ బ్యాటర్ని అనేది తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరు వీలైతే నైట్ టైము మీరు ఏ కప్పుతో అయితే పెసలు తీసుకున్నారో అదే కప్పుతో 3 కప్పులు లేదంటే ఒక 2 కప్పులు బియ్యం పిండి తీసుకున్నాం. 3 కప్పులు అయితే కాస్త క్రిస్పీగా వస్తుందండి, చాలా బాగుంటుంది కూడా. లేదు అంటే ఇలా డైరెక్ట్గా మీ దగ్గర రైస్ ఫ్లోర్ ఉన్నట్లయితే ఒక 3 కప్పుల రైస్ ఫ్లోర్ అనేది తీసుకోండి. గుర్తుందా? ఒక కప్ అనేది మనం పెసలు అనేవి తీసుకున్నాం. తీసుకొని బాగా నానించి గ్రైండర్ చేసిన తర్వాత ఇలా మెత్తన రుబ్బొచ్చింది. దాంట్లో 3 కప్పుల రైస్ ఫ్లోర్ అనేది నేను డైరెక్ట్గా వేసాను. వేసిన తర్వాత దానికి సరిపడినంత సాల్ట్, నాకైతే ఈ స్పూన్తో సరిపోయిందండి. కాస్త తక్కువగానే వేసుకోండి. వేసుకున్న తర్వాత సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు, ఓకేనా? ముందుగా ఎక్కువ మాత్రం వేసేయద్దండోయ్, ఓకేనా? ఇలా వేసిన తర్వాత మరో 3 కప్పుల నీళ్ళు, 2 కప్పులైనా సరిపోతాయి, తిగ్గా వస్తుందన్నమాట బ్యాటర్. లేదు మాకు ఇంకా పల్చగా కావాలి పేపర్ దోశ స్టైల్లో అనుకుంటే డైరెక్ట్గా మీరు 3 కప్పులనే వేసేయచ్చు. నేనైతే 2 కప్స్ ఆఫ్ వాటర్ అనేది తీసుకున్నాను. నాకు కాస్త బ్యాటర్ థిక్గా కావాలి కాబట్టి ఇలా 2 కప్స్ ఆఫ్ వాటర్ వేసుకొని, సరిపోకపోతే కాస్త వాటర్ అనేది మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి లేదు. సాల్ట్ బాగా కరిగేలా నేనైతే ఇలా మిక్స్ చేశాను అనమాట. ఓకేనండి, ఇలా కలిపారా? కలిపిన తర్వాత బ్యాటర్ రెడీగా ఉంది కదా, మరి ఇంకెందుకు లేట్, మన పెసరట్లు చేయడం స్టార్ట్ చేసేద్దామా మరి? ఇలా అయితే స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ అనేది పెట్టుకోండి. నాన్ స్టిక్ అనే కాదు, మీ దగ్గర ఏ ప్యాన్ ఉంటే అది, మీరు దోశ వేయడం కోసం యూస్ చేసే ఏ ప్యాన్ అయినా పర్వాలేదు, పర్ఫెక్ట్గానే వస్తుందండి, ఓకేనా? నేనైతే లో ఫ్లేమ్ పైన చక్కగా పెసరలతో చేసిన దోశ, అంటే pesarattu ఎలా ఈవెన్గా తక్కువ టైంలో, తక్కువ ఆయిల్తో, తక్కువ ఫ్లేమ్ పైన అండి చక్కగా ఎలా చేసుకోవాలో చెప్పేస్తున్నాను. అందుకనే నేను లో ఫ్లేమ్ పైన మాత్రమే చేసి చూపిస్తున్నాను. చూస్తున్నారా? ఇలా అయితే ఒక 2 గరిటెలు అనమాట. నేను తీసుకున్న గరిటెతో 2 గరిటెల దోశ బ్యాటర్ అనేది తీసుకున్నాను. తీసుకొని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. ముందుగా ఒక 2-3 మినిట్స్ అయినా హీట్ పైన ప్యాన్ అనేది బాగా కాగాలండి. కాగిన తర్వాత దోశ బ్యాటర్ వేసినట్లయితే మీకు దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా చక్కగా స్ప్రెడ్ చేసుకొని ఆయిల్ అనేది తీసుకోండి. కంప్లీట్గా 1 స్పూన్ అని చెప్పట్లేదు, ఇది పెద్ద స్పూన్ కాబట్టి హాఫ్ అయినా సరిపోతుంది. ఇలా చక్కగా వేసి దీన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేయాలన్నమాట. చూసారా, అంచులకు పైన కూడా పర్ఫెక్ట్గా స్ప్రెడ్ అవ్వాలి. ఎక్కడా కూడా మనకు పచ్చిగా కనిపించకుండా నీట్గా కుక్ అయ్యేలా ఆయిల్ చక్కగా స్ప్రెడ్ చేసి, చూసారా, ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మీరు ఇక్కడ ఒక చిట్కా పాటించాలండి. మీ గ్యాస్ సేవ్ అవ్వాలంటే డైరెక్ట్గా హై ఫ్లేమ్ పైన 2-3 మినిట్స్ పెట్టినట్లయితే దోశ అనేది చక్కగా కాగుతుంది. కానీ మీరు చేయాల్సింది ఏంటంటే ఇలా లో ఫ్లేమ్ పైన అయినా, లేదంటే మీరు గ్యాస్ తక్కువగా ఉంది మేము యూటిలైజ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా ఈవెన్గా ప్యాన్ని కదుపుతూ, అంటే ఆ ఎడ్జ్కి ఈ ఎడ్జ్కి అలా కదుపుతూ ఎడ్జెస్లో బాగా మంట తగిలేలా మీరు అలా ఈవెన్గా ప్యాన్ని కదుపుతూ ఉన్నట్లయితే తక్కువ ఫ్లేమ్తో చక్కగా దోశ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. ఎందుకంటే ఎక్కడెక్కడైతే ఫ్లేమ్ తగులుతుందో అక్కడ ఈవెన్గా చక్కగా కుక్ అవుతుంది. అలా రౌండ్గా చేసిన తర్వాత మధ్యలో ఒక 1 or 2 minutes పెడితే సరిపోతుందండి. చక్కగా హీట్ అవుతుంది, ఎక్కువ టైం తీసుకోదు, ఎక్కువ గ్యాస్ వేస్ట్ అవ్వదు, దోశ కూడా మాడిపోయినట్లుగా కాకుండా చక్కగా నీట్గా తక్కువ గ్యాస్ పైన మనం కుక్ చేయొచ్చు. ఓకేనా? ఇలా అయితే చేసిన తర్వాత ఆల్రెడీ కింద కుక్ అయిందని మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈవెన్గా మీరు ఎప్పుడైతే స్ప్రెడ్ చేస్తూ దోశను కాలుస్తున్నారో ఆ టైంలో దోశ అనేది చుట్టూరా చక్కగా కుక్ అవుతుంది. సో మధ్యలో కాగడానికి ఒక 2 మినిట్స్ ఉంచితే సరిపోతుంది లో ఫ్లేమ్ పైన. ఇలా అయిందా? అయిన తర్వాత ఈ దోశని చక్కగా మీ దగ్గర వుడెన్ స్టిక్ ఉన్నా పర్వాలేదు, లేదు అంటే ఇలాంటి స్టీల్ దాంతోనైనా పర్వాలేదండి. దోశల్ని తిప్పుకునే అట్లకాడతో ఇలా చక్కగా స్మూత్గా దోశని తిరిగేయండి. తిరిగేసిన తర్వాత ఒక 2-3 మినిట్స్ అయినా సరే ఖచ్చితంగా బ్యాక్ సైడ్ కూడా కాగాలండి. చెప్పాను కదా, పర్ఫెక్ట్గా ముందు మనం ఎలా అయితే ఈవెన్గా దోశ ప్యాన్ని కదుపుతూ అలా దోశని కాల్చామో సేమ్ అలానే టర్న్ చేసిన తర్వాత కూడా మీరు అలా చేసినట్లయితే ఈవెన్గా కుక్ అవుతుంది అండ్ మాడిపోకుండా తక్కువ ఫ్లేమ్ పైన చక్కగా కుక్ అవుతుందన్నమాట. ఇలా చేయడం వల్ల మీరు ఆయిల్లెస్ దోశ వేసినా కానీ పర్ఫెక్ట్గానే వస్తుందండి. ఆయిల్ లేకుండా చేయొచ్చు. అండ్ విత్ ఆనియన్ అనమాట. ఆనియన్ అంటే కట్ చేసిన ఆనియన్ కాదు, నేను ఆనియన్తో ఆయిల్ లేకుండా దోశ ఎలా ప్రిపేర్ చేయాలనేది మన వీడియోలో చెప్పాను, ఒకసారి ట్రై చేయండి. లేదు అంటే ఒకసారి కామెంట్ చేయండి, మరలా మీకోసం recipe అనేది చేయడం జరుగుతుంది. ఓకేనా? ఇలా అయితే ఫ్రంట్ అండ్ బ్యాక్ చక్కగా కుక్ అయిన తర్వాత దోశ చక్కగా వచ్చింది కదా. ఇప్పుడైతే ఇలా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి మీరు ఎలా సర్వ్ చేయాలనుకుంటున్నారో అలా సర్వ్ చేయండి. ఇలానే మిగిలిన పెసరట్లన్నీ చక్కగా తయారు చేయండి. సేమ్ ఫస్ట్ మనం pesarattu వేసేటప్పుడు ఎలా అయితే చేసామో అదే ప్రాసెస్లో సెకండ్ది కూడా అలానే ఈవెన్గా స్ప్రెడ్ చేసి చక్కగా ప్యాన్ కదుపుతూ అన్ని వైపులా చక్కగా కాలేలా ప్యాన్ కదుపుతూ లో ఫ్లేమ్ పైన కుక్ చేయండి. కుక్ చేసి దీన్ని కూడా సేమ్ ఇదే మెథడ్లో చేసినట్లయితే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఓకేనా? మీకు పెసలు అనేవి ఎందుకు తీసుకున్నాను అనేది మీకు చెప్తానని చెప్పాను కదా. అవునండి, పెసరపప్పు కూడా తీసుకోవచ్చు, కానీ షాప్స్లో తీసుకునే పెసరపప్పు అనేది అంత హెల్దీ కాదు. హెల్దీ కాదు అని ఎందుకంటున్నానంటే డేంజరస్ అని కాదండి. పొట్టు మినప్పప్పు కానీ పొట్టు పెసరపప్పు కానీ హెల్త్కి చాలా మంచిదన్నమాట. పొట్టు పెసల్లో ఉండే బి కాంప్లెక్స్ అంటే బి విటమిన్ అనేది మన హెల్త్కి చాలా మేలు చేస్తుందండి. అండ్ మీరు దోశలు వేసుకునేటప్పుడు మినప్పప్పు అయినా పొట్టు మినపప్పుతో ట్రై చేయండి. మన ఛానల్లో మీరు చూసినట్లయితే మ్యాక్సిమం వీడియోల్లో నేను అలాగే ట్రై చేశాను. ఓకేనా? పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా మీకు పెసర దోశ అనేది. ఇప్పుడు చక్కగా పల్లీల చట్నీతో చక్కగా సర్వ్ చేయండి. ఖచ్చితంగా మిమ్మల్ని అందరూ మెచ్చుకోవాల్సిందే. చూసారు కదా చక్కని బ్రేక్ఫాస్ట్. మరి మీరు కూడా ట్రై చేస్తారా? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్లో ఎన్నో non vegetarian and vegetarian recipes ఉన్నాయి, ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.